హాయ్ అండి, నమస్తే. ఈరోజు కూడా ఒక మంచి వీడియో అండి. ఈరోజు ఆదివారం కదండి. ఆదివారం రోజు సుబ్రహ్మణ్యం స్వామికి ఎంతో ముఖ్యమైన రోజు ఆదివారం, ఇంకా మంగళవారం కూడా. ఆదివారం రోజు మేము చాలా ముఖ్యంగా స్వామివారికి పూజ చేసుకుంటాము. చాలా నిష్టగా ఇంట్లో పూజ చేసుకుంటామండి. ఎందుకంటే మా ఇంటి దేవుడు కులదైవం కూడా సుబ్రహ్మణ్యం స్వామి. అయితే ఇలా సుబ్రహ్మణ్యం స్వామి పాము సర్పరూపంలో ఉండేది నంద్యాలలో కొత్తూరు సుబ్రహ్మణ్యం స్వామి, కొత్తూరులో కొత్తూరు అని ఉంటుంది. అక్కడ సుబ్రహ్మణ్యం స్వామి స్వయంభుగా వెలిసాడండి. అక్కడికి వెళ్ళినప్పుడు మేము ఇటీవల ఫోటో తెచ్చుకున్నాము. అంతకుముందు శివయ్య ఫోటోకే ఆ స్వామివారి పేరు పెట్టి పూజ చేసుకునే వాళ్ళమి. ఎందుకంటే మనకి ఎప్పుడు పోలేదు మేము అక్కడికి, వినటము చూడటమే కానీ తర్వాత ఎప్పటికైనా ఒకసారి పోయాలి పోవాలి స్వామివారి ఫోటో కూడా తెచ్చుకోవాలి అనుకుని ఆలోచన ఉండేది నాకు. తర్వాత నేను ఐదు మా ఐదు ఆదివారాలు స్వామివారికి పూజ చేసుకుంటానని మొక్కున్నాను. అలా ఐదు ఆదివారాలు గుడికెళ్ళి నాగపడగలకి అభిషేకం చేయించుకొని పూజ చేసుకున్నాను. అలా నీసు అదేమీ తినకుండా నిష్టగా ఉండటం వల్ల నేను ఐదో వారం పూజ పూర్తయ్యేటప్పటికి ఐదో వారం నేను ఖచ్చితంగా కొత్తూరు సుబ్రహ్మణ్యం స్వామి దగ్గర ఉన్నానండి. ఆ స్వామి దయను, ఆ స్వామి మే మన మీద పెట్టుకున్న నమ్మకం, మనము స్వామి మీద పెట్టుకున్న నమ్మకం ఏమో కానీ నేను ఖచ్చితంగా ఐదో వారము ఆదివారం వచ్చేటప్పటికి కొత్తూరు సుబ్రహ్మణ్యం ఆలయం దగ్గర ఉన్నాను. నాకు చాలా మిరాకిల్ అనిపించింది. ఎందుకంటే నేను అనుకోని కొత్తూరు సుబ్రహ్మణ్యం స్వామిని ఎప్పుడు దర్శించుకుంటాను అనుకుంటా పూజ చేసేదాన్ని ప్రతి ఆదివారం కూడా. గుడికి వెళ్ళినప్పుడు శివాలయంలో నాగపడగలు ఉంటాయి కదండి, ఆ పడగలకి ఇట్లా పెన వేసుకొని ఉన్న పడగలకి నేను అభిషేకం చేసుకుని పూజ చేసుకుని వచ్చేదాన్ని ప్రతి ఆదివారం. ఖచ్చితంగా నాలుగు ఆదివారాలు అయిపోయినాయి. ఐదో ఆదివారానికి నేను సుబ్రహ్మణ్యం స్వామి కాడ ఉన్నాను, కొత్తూరు సుబ్రహ్మణ్యం స్వామికి నందాల్లో. అసలు మేము అనుకోలేదండి పోతామని కూడా. ఏందో సడన్గా బుక్ చేసుకున్నాం టిక్కెట్లు, వెళ్ళిపోయాం. మా అబ్బాయి, నేను, మా వారు ముగ్గురు వెళ్ళాము. తర్వాత ఎందుకు చెప్తున్నానంటే అక్కడ చాలా పూజలు జరుగుతాయి, చాలా బాగుంటుందండి. ఏదనుకుంటే అది జరగద్ది. స్వామివారికి స్వయంభూగా వెలిసాడు కదండి. ఇట్లానే ఇలా ఉంటుందండి అక్కడ కూడా. ఈ ఫోటో అక్కడి నుంచే తెచ్చుకున్నాము. ఇంక ఇక్కడైతే ఈరోజు నేను ఆదివారం పూజ చేసుకుంటున్నాను. చక్కగా ఇల్లు గుమ్మాలన్నీ తీసు తుడుచుకొని ఇల్లు కట్టుకుంటున్నాం కాబట్టి అక్కడికి వెళ్ళి నీళ్లు కొట్టొచ్చేసాను గోడలకి. అన్నీ చేసుకున్న తర్వాత ఈ వచ్చేటప్పుడు గరుడు నందివర్ధనాలని ఇవి వేరే వాళ్ళ ఇంటి దగ్గర అంటే రోడ్డు మీద ఉన్నాయండి. అవి వాళ్ళు చాలా పూలు ఉన్నాయి, కోసుకునే పంతే కోసుకో అన్నారు. నేను చేతిలోనే పెట్టుకొని వస్తాను కాబట్టి కొన్నే తీసుకున్నాను, ఏం లేదు కవర్ నా కాడ పెట్టుకోరావటానికి. తర్వాత అవి మాలగా కుట్టాను సూదితో. తర్వాత నా కాడున్న గులాబీలు చామంతులతో స్వామివారికి పూజ చేసుకుంటున్నాము. మనం ఏ పూజ చేసినా వినాయకుడికి పూజ చేస్తాం కాబట్టి వినాయకుడిని మనసులో తలుసుకొని ఓం గంగణపతాయ నమః అనుకుంటూ ఇంకా సుబ్రహ్మణ్యం స్వామిని కూడా తలుసుకుంటూ పూజ చేసుకున్నానండి. ఇక్కడ రెండు దీపాలు పెట్టుకున్నాను నువ్వులతో.
ఇంకా సుబ్రహ్మణ్యం స్వామి సర్పరూపంలో ఉంటాడు కాబట్టి చాలా ఇష్టం అనిపిస్తుంది నాకు పూజించడానికి. ఇలా లేదని అప్పుడు చాలా బాధపడేదాన్ని. కాకపోతే ఇప్పుడు నాకు ఇలా వచ్చింది కాబట్టి ఫోటో పూజ చేసుకుంటున్నాం. అభిషేకాలు అవి చేసుకుంటే చాలా మంచిదండి. కాకపోతే మనకాడ విగ్రహాలు ఏమీ లేవు, అందుకని చేసుకోలేదు. ఇంకెక్కడైతే పువ్వులతో పూజ చేసేసాను. పువ్వులు, అక్షంతలు, గంధం, కుంకుమ అన్నీ సమర్పించి తాంబూలం పెట్టి ఈ ఈ స్వామికి కొత్తూరు సుబ్రహ్మణ్యం కొత్తూరులో అయితే వడపప్పు, నువ్వుల చిమ్మిడి, పానకం ప్రసాదంగా నివేదిస్తారంట. నేను కూడా అప్పటి నుంచి ఆ నువ్వులతో ప్రసాదం నివేదన చేశాను. పోయిన వారం అయితే వడపప్పు పానకం పెట్టుకుంటున్నాను. ఇంకా కొబ్బరికాయ కూడా, అరటిపళ్ళు కూడా నివేదన చేసుకోవచ్చు, చాలా మంచిది. ఇంకా ఇక్కడైతే నేను ఆరతిచ్చుకుంటున్నాను పూజ అయినాక. సింపుల్ పూజా విధానం అండి. మనసులో మనసు భగవంతుని తలుసుకుంటూ పూజ చేసుకుంటే చాలా మంచిది. ఓం సుబ్రహ్మణ్యం స్వామి ఏ నమః, ఓం సుబ్రహ్మణ్యం స్వామి ఏ నమః అనుకుంటూ ఇంకా హారతి ఇచ్చుకొని మనం కూడా హారతి దేవుడికి చూపించి మనం తీసుకొని అక్షంతలు తీసి స్వామివారి పాదాల దగ్గర వేసుకొని నమస్కారం చేసుకోవాలి. స్వామి ఎప్పటికీ మమ్మల్ని ఇట్లానే కరుణించు తండ్రి, కాపాడు తండ్రి, నీ దయ వల్ల మేమందరం బాగుండాలని మనస్ఫూర్తిగా స్వామిని ఆరాధిస్తూ నమస్కారం చేసుకోండి. మీకు అందరికీ నా వీడియో నచ్చితే కానీ లైక్ చేసి షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, కామెంట్ కూడా చేయండి.